Hi hello welcome to Maguva channel. అందం కోసం ప్రాణాలతో పందెం, పక్కటెముకలను తొలగించుకోబోతున్న మహిళ. ప్రతి ఒక్కరూ అందంగా ఆకర్షణీయంగా కనిపించాలని కోరుకుంటారు. ముఖ్యంగా మహిళలకు ఈ కోరిక మరింత ఎక్కువగా ఉంటుంది. అలాంటి కోరికతోనే ఒక యువతి ఎవరు చెయ్యని సాహసాలు చేసింది. ఆమె నడుము సన్నగా ఉండటానికి తన పక్కటెముకలను తొలగించుకోవాలని నిర్ణయించుకుంది. అంతేకాదు, తన అందం తగ్గకుండా ఉండేందుకు ఇప్పటికే ఆమె చాలా సర్జరీలు చేయించుకుంది. ఇప్పటికే ఆమె రెండు బ్రెజిలియన్ బామ్ లిఫ్ట్లు, బ్లడ్ ఇన్ఫ్లాక్ట్లు, రెండు బ్రెస్ట్ ఎంజమెంట్ సర్జరీలు, లిప్ ఫిల్లర్లు వంటి చోట్ల కాస్మెటిక్ సర్జరీలు చేయించుకుందని తెలిసింది. ప్రస్తుతం చేయించుకోబోయే ఈ సర్జరీ ఆమెకు ఆరవది అవుతుంది. తన శరీరాన్ని చూసి ఇతర మహిళలు అసూయ పడుతున్నారని మీలా చెబుతుంది. అయితే ఇప్పుడు తనకు బట్టలు దొరకడం చాలా కష్టంగా మారిందని కూడా ఆమె అంగీకరించింది. ఆమె శరీరం చాలా సాధారణంగా మారింది. సాధారణ బ్రాండ్ల దుస్తులు ఆమెకు సరిపోవు. మిలా మిక్స్ చూసి సోషల్ మీడియాలో ఆమెపై చాలా ట్రోలింగ్ జరిగింది. ఆమె శరీరంలో చాలా ప్లాస్టిక్ ఉందని, ఒకరోజు ఆమె కరిగిపోతుందంటూ చాలామంది కామెంట్స్ చేశారు. కానీ మిలా ఇవన్నీ పట్టించుకోలేదు. నేను అందంగా ఉన్నానని ఎవరైనా నా ఫోటో తీయాలనుకుంటే నేను ఖచ్చితంగా పోజ్ ఇస్తానని ఆమె చెబుతుంది. తమ బాయ్ ఫ్రెండ్స్ తన వైపు ఆకర్షితులవుతారు కాబట్టి మహిళలు తనను ద్వేషిస్తున్నారని మిలా నమ్ముతుంది. ఆమె ఇప్పుడు రష్యాలోని ఒక ఆసుపత్రిలో పక్కటెముకలు తొలగించే శస్త్రచికిత్సకు సిద్ధమవుతుంది. అయితే వైద్య నిపుణులు దీన్ని ప్రమాదకర దిశగా భావిస్తున్నారు. American plastic surgeon doctor doctor Tim Niavin ప్రకారం ఈ ప్రక్రియ ఊపిరితిత్తులను కప్పి ఉంచే కణజాలాన్ని దెబ్బతీస్తుందని హెచ్చరిస్తున్నారు. దీంతో బాధితురాలు ఆసుపత్రి పాలు కావాల్సి వస్తుందని చెబుతున్నారు. కానీ అవేమీ పట్టించుకోవటం లేదు. చాలా మొండిగా ఉంది ఆమె. తన అందం కోసం ఈ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటుంది లుయా.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.